మదనపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసే ఏకైక వ్యక్తి షాజహాన్ బాషా ఒక్కడైతే సాధ్యమని రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ అన్నారు. ఆదివారం మదనపల్లె మండలం వలసపల్లె పంచాయతీలోని కాకరకాయలపల్లిలో నిర్వహించిన ప్రచార సభలో ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పాలనలో అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందాయని, నేడు డ్వాక్రా మహిళలకు బ్యాంక్ పాస్ బుక్లు ఎత్తుకుని ధైర్యంగా బ్యాంకులకు వెళ్తున్నారంటే అది తెలుగుదేశం పార్టీ పాలనలోనే మొదలైందని, మహిళలకు దీపం పథకం ద్వారా ఇంటింటికి గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగిందన్నారు.
ముందుంటాడు. ఎవరైనా కార్యకర్తలు కలవాలంటే విద్యాసాగర్ చెప్పినట్లు ఎవరు రికమెండేషన్ లేదు, నేరుగా కలవచ్చు అటువంటి వ్యక్తి. మరి ఈ ప్రభుత్వానికి మనం ఎందుకు ఓటు వేయకూడదు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. మా పక్కన హరిజన వాళ్ళ సోదరి మండలంతా వచ్చారు. ఆనాడు మీకు గ్రూపులు ఇంటికి పరిమితమైన వంటి ఆడవాళ్ళని గ్రూపులు పెట్టి ఈ రోజు గర్వంగా తలెత్తుకునే విధంగా మహిళలు బ్యాంకులకు వెళ్తున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు. అవునా కాదా తల్లి? ఈ రోజు మీరు గ్యాస్ తో వంట చేసుకుంటున్నారు. ఒకప్పుడు కట్టెలతో ఊది ఊది బుర్రతో ఊది ఊది చేసే మీరు ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు దీపం కనెక్షన్ కింద ఇచ్చాడా లేదా తల్లి? ఆలోచన చేయండి. గతంలో మీ అందరికీ ఆవులకు సబ్సిడీ లోన్లు ఇచ్చారు, గొర్రెలకు సబ్సిడీ లోన్లు ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కరికైనా ఒక్క సబ్సిడీ లోన్ వచ్చిందా ఒకసారి ఆలోచన చేయండి. కానీ రాలా. మనము ఇంతకు ముందు గత ఐదు సంవత్సరాల ముందు నీరు చెట్టు కింద కాలువల పనులు చేశాం, చెరువుల పనులు చేశాం, చెరువు మరవలు చేశాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క పని ఈ రోజు ఈ రోడ్డు వేస్తా ఉంది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో చేస్తున్నారు. వలసపల్లి కేసే, కాకరాయపల్లి కేసే రోడ్డు
అది అన్నకు తెలియాల. అన్న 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 ఇంతకు ముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, అన్నకు తెలియాల ఇంతకు ముందు జరిగింది జరిగింది.
అప్పుడు అప్పుడు చేశారు. ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అధికారంలో ఉండగా అభివృద్ధి లేదు. దానికి కారణం ఏమంటే నవరత్నాలు ఒక పథకం పెట్టుకున్నారు. వచ్చిన డబ్బులన్నీ నవరత్నాలకు వేస్తున్నారు. అవి ఏం చేస్తున్నారు? అప్పులు చేసి లాస్ట్ కు మన సచివాలయాన్ని తాకట్టు పెట్టి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు అప్పులు ఇచ్చి సచివాలయాన్ని బటన్ నొక్కుతున్నాడు. కానీ ఆ డబ్బులకు ఎవరు డబ్బులు చెల్లిస్తున్నారు తెలుసా? మనమే. ఎన్నిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు? ఎనిమిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు. ఆరు సార్లు ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచారు. మీ ఊరికి ఒకప్పుడు ఐదు రూపాయలు ఏడు రూపాయలు ఉండే బస్ ఛార్జీ ఈ రోజు ఇరవై రూపాయలు అయింది. ఈ విధంగా ఉప్పు, పప్పు, సబ్బు, నూనె అన్నిటి మీద ధరలు పెంచాడు. ఆనాడు ఆయన చెప్పాడు, ఈ ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు ఎక్కడా లేని, దేశంలో లేని పెట్రోల్ రేట్లు పెంచాడు, డీజిల్ రేట్లు పెంచారు, ఎక్కడా లేని విధంగా ఉన్నాయి అని చెప్పాడు. దీర్ఘాలు తీసి మరీ చెప్పాడు. ఈ రోజు మేము చెప్తున్నాం, నిన్న పెట్రోల్ రేట్లు తగ్గితే కేంద్ర ప్రభుత్వం వ్యాట్ ధరలు తగ్గించింది. పెట్రోల్ రేటు తగ్గిన దానివల్ల మీ దేశంలోని మిగతా రాష్ట్రాలన్నీ రేటు తగ్గిస్తే పక్కన కర్ణాటకలో పది రూపాయలు తగ్గించారు. మన ఆంధ్రప్రదేశ్ దాని జోలికి కూడా పోలా. ఈ రోజు భారతదేశంలో అత్యధికంగా ఉన్నటువంటి రేట్లు, పెట్రోల్ డీజిల్ రేట్లు అమ్మే రాష్ట్రం మన రాష్ట్రం. గంజాయి పండించే రాష్ట్రం మన రాష్ట్రం. మొన్న నేను పేపర్లో ఒకటి చూశాను, నిరక్షరాస్యతలో లాస్ట్ లో ఉందంట మన ఆంధ్రప్రదేశ్. ఈయన ఏదో చెప్తున్నాడు, నాడు నేడు నేను పెట్టేసి ఎక్కువగా చదివిచ్చేసి ఇంగ్లీష్ మీడియంలో చదివిచ్చేసి పెద్దగా చేసేసినానని చెప్తున్నాడు. తీరా అంకెల్లోకి వస్తే నిరక్షరాస్యతలో ఆంధ్రప్రదేశ్ చిట్ట చివరి స్థానంలో ఉంది.